హాయ్, హలో, నమస్తే. ఫినాన్షియల్ లిటరసీ యొక్క ఇంపార్టెన్స్ చెప్తున్న social media artist Mallika Duas podcast. హాస్పిటల్లో క్యాష్లెస్ అడ్మిషన్ మాత్రమే కోరుకుంటున్న ప్రజలు, ఫెమాల్ వర్క్ ఫోర్స్లో ఊహించని చేంజెస్, ఇవన్నీ తెలుసుకోవాలంటే let's ask Rao garu. Hi sir, good morning.
Good morning.
ఎలా ఉన్నారు?
Good good.
So ఇప్పుడు మనం చూసుకుంటే ఫినాన్షియల్ లిటరసీ అనేది మనకి నార్మల్గా చూడ ఇంపార్టెంట్ అని చెప్పి మనం చాలాసార్లు చెప్పుకున్నాం. బట్ స్కూలింగ్ లెవెల్ నుంచి అది ఉంటే ఇంకా మంచిది అని మన సోషల్ మీడియా ఆర్టిస్ట్ మల్లికా డియో చెప్తున్నారు తన పాడ్కాస్ట్లో. ఇది ఎంతవరకు నిజమంటారు? దానివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి?
ఒకటి ఇప్పుడు తను పాడ్కాస్ట్లో చూసుకునేటప్పుడు ఏంటి అంటే కనుక సిఏని హైర్ చేసుకున్నాను, తను ఏంటంటే పెనాల్టీలు కట్టించాడు అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే సిఏ అనేటువంటి పదం కరెక్ట్గా వాడచ్చా లేదా అనేటువంటిది నాకు ఐడియా లేదు, అండ్ తను ఎంతవరకు వాడారు అనేటువంటిది అది కూడా కరెక్ట్ కాదని చెప్పేసి అని అర్థం చేసుకోవచ్చు. ఒకటి చార్టెడ్ అకౌంట్ అనేటువంటి వాళ్ళు బేసిక్ నాలెడ్జ్ అనేటువంటిది ఉంటుంది ట్యాక్స్ ప్లానింగ్ గురించి, ఫైలింగ్ గురించి వచ్చేటప్పటికి. అయితే పెనాల్టీలు కట్టించడానికి వచ్చేటప్పటికైతే కొంచెం ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ ఉంటే మంచిది అని చెప్పేసి అని తను చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం అంటే నా తాలూకా వాదనకు వచ్చేటప్పుడు ఏంటంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతానికి జనాభాలో ఆల్మోస్ట్ 85% పీపుల్కి ఫైనాన్షియల్ లిటరసీ అనేటువంటిది లేదు అని క్లియర్ కట్గా తెలుస్తుంది. అందులోకి సోషల్ మీడియా పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటంటే డబ్బులు సంపాదించడం తెలుసు, కానీ దాన్ని ఎట్లాగా జాగ్రత్త పరచుకోవాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేటువంటి ప్లానింగ్ అనేటువంటిది ప్రాపర్గా లేదు. అండ్ రెండోది తను చెప్పిన దాంట్లో ఏంటంటే సిఏ అనేటువంటి వాళ్ళు కేవలం ట్యాక్స్ ప్లానింగ్ వరకు పరిమితిలో ఉండేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళకి కాంప్రిహెన్సివ్గా financial planning రావాలి అనుకునేటప్పుడు చూసుకునేటప్పుడు ఏంటంటే ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ లాంటి వాళ్ళు, ఒక ఎంటిటీ రిజిస్టర్డ్ అంటే రెగ్యులేటెడ్ రిజిస్టర్డ్ అడ్వైజర్ లాంటి వాళ్ళు ఉంటే మంచిది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జనరల్గా చార్టెడ్ అకౌంటెంట్స్కి వస్తే కనుక కేవలం ట్యాక్స్ పరిధిలో ఉండడం, బేసిక్ financial planning అనేటువంటిది వాళ్ళకి అండర్స్టాండ్ అవుతుంటుంది. ఇది మాత్రమే కాకుండా లాస్ట్ ఇయర్ ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు, అంటే మన అర్థతంత్ర నీతి కథల బుక్ ప్రమోషన్ కోసం వచ్చినప్పుడు చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లతో మాట్లాడడం జరిగింది. అప్పుడు నాకు అర్థమైంది ఏంటి అంటే కనుక వాళ్ళ అదృష్టం కొద్దీ, అంటే కొంతమంది అదృష్టం కొద్దీ పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు, డబ్బులు సంపాదించుకోగలిగారు. But over a period of time వాళ్ళు ఫేడ్ అవుట్ అయిపోతారు అనే విషయం నాకు అప్పుడే అర్థమైంది. ఎందుకంటే వాళ్ళకి ప్రాపర్ financial planning లేకపోవడం, కెరియర్ ప్లానింగ్ అనేటువంటిది లేకపోవడం, సోషల్ మీడియానే యాజ్ అ ప్రొఫెషన్గా తీసుకొని ఎదగాలి అనేటువంటి ఆలోచన లేకపోవడం
సో ప్రమోషన్స్ వరకు వాళ్ళు చూసుకుంటున్నారు తప్ప నాలెడ్జ్ గెయిన్ ఉందా లేదా అనేది ఏమి పట్టించుకోవట్లేదు.
అనేది లేదు. అట్లీస్ట్ వాళ్ళ ఇండస్ట్రీ ఏదైతే ఉందో వాళ్ళ ఇండస్ట్రీకి రిలేటెడ్ కొంత ఇన్ఫర్మేషన్ అనేటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కి పంపించేటప్పుడు, అంటే ఆ ఇండస్ట్రీ ట్రెండ్స్ ఎట్లా మారుతున్నాయి అనేటువంటి దాని గురించి ఇన్ఫర్మేషన్ ఏదైనా ఆర్టికల్స్ లాంటివి షేర్ చేసేటప్పుడు ఇవన్నీ మాకెందుకు పంపిస్తున్నారని, మాకు అక్కర్లేదు కదండి అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడారు. But over a period of time వాళ్ళు ఫేడ్ అవుట్ అయిపోవడం అనేటువంటిది కూడా చూడడం జరిగింది. సో అప్పుడు అనిపించింది, ఓకే ఫైనాన్షియల్ లిటరసీతో పాటు కాంప్రహెన్సివ్గా కెరియర్ ప్లానింగ్, బిజినెస్ ప్లానింగ్ అనేటువంటిది, అంటే ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అని మాట్లాడుకునేటప్పుడు అంటే దాన్ని బిజినెస్గా కూడా తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును,
ఒక పూర్తి టీమ్ని పెట్టుకోవడం, ఒక ఏజెన్సీ టైప్లో రన్ చేసే వాళ్ళు చాలామందిని చూసాం. సో ఆ టైప్ ఆఫ్ అండర్స్టాండింగ్ అనేటువంటిది లేకపోవడం అనేటువంటిది క్లియర్ కట్గా కనబడుతుంది మనకి. సో దానికోసం ఏంటంటే ఈ financial planning అనేటువంటిది కావచ్చు, ఫైనాన్షియల్ లిటరసీ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
అండ్ నిన్న అదే మల్లికా దువా తాలూకా ఎపిసోడ్లో చూసుకుంటే ఏంటంటే మిమ్మల్ని ఎవరైనా గసిరేటువంటి సిఏ ఉంటే మంచిది అని చెప్పేసి అని చెప్పడం జరిగింది.
సో తప్పు చేస్తే తప్పు అని చెప్పేలా,
తప్పు చేస్తే నిక్కచ్చిగా ఉండేవాళ్ళు, నిర్మోహమాటంగా చెప్పేవాళ్ళు ఉంటే కనుక మంచిది అని చెప్పేసి. బట్ ఈ రోజుల్లో చాలామంది క్లయింట్లు ఏంటి అంటే కనుక వాడికి నచ్చినట్టుగా చెప్పేవాడు, వాడికి నచ్చినట్టుగా చేసేవాడే ఒక మంచి ప్రొఫెషనల్
సో కస్టమర్ ని సాటిస్ఫై చేయాలి మాటల్లో అనుకునే వాళ్ళే ఉన్నారు,
అనేటువంటి వాళ్ళే ప్రొఫెషనల్స్ అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే మనకు ఒకటి గుర్తొచ్చేది ఏంటి అంటే ఈ పార్ట్ టైం ఆడిటర్స్ 500 రూపాయలకి ఫైల్ చేసేవాళ్ళు, 1000 రూపాయలకి ఫైల్ చేసేవాళ్ళు, ట్యాక్స్ రిఫండ్ మీద కమిషన్ తీసుకునేటువంటి బ్యాచ్ కొంతమంది ఉంటారు. వాళ్ళందరూ ఏంటంటే పార్ట్ టైం బ్యాచ్ అని చెప్పేసి అని ఉంటుంటాం. సో అలాంటి వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉంటే కనుక చాలా మంచిది అని చెప్పేసి అని మనం చూసుకుంటున్నాం. ఇక్కడ ఏంటంటే ఫేక్ చేయడం, నెంబర్స్ ఏవైతే ఉంటాయో ఒకవేళ ట్యాక్స్ ప్లానింగ్ అప్పుడు కానీ లేదంటే financial planning అప్పుడు నెంబర్స్ని ఫేక్ చేయడం కఠినంగా లేకపోతే కనుక రాబోయేటువంటి రోజుల్లో చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ట్యాక్స్ని ప్లాన్ చేసుకొని తగ్గించుకోవడం ఒక ఎత్తు, ట్యాక్స్ని ప్లాన్ చేసి ఇవేడ్ చేయడం అనేటువంటిది రెండో ఎత్తు. సో ఈ చెంచా బ్యాచ్, 500 రూపాయల బ్యాచ్, 1000 రూపాయల బ్యాచ్లు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే కనుక ట్యాక్స్ని అవాయిడ్ చేసేటువంటి batch. So the more you try to avoid, రాబోయేటువంటి రోజుల్లో హయ్యర్ the పెనాల్టీస్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
ఎక్కువ పడదు. సో ఇప్పుడు మనం ఆల్రెడీ సోషల్ మీడియా గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఇదే సిచ్యువేషన్స్ చాలా వచ్చినాయి. వాళ్ళ వల్లే పీపుల్ ఎక్కువ ఇన్స్పైర్ అవుతున్నారు ఆర్ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు కూడా. చెప్పాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు మూవీస్కి సంబంధించిన వాళ్ళు అనుకోండి, వాళ్ళ గేమింగ్ గురించి ఏ అవగాహన ఉండకపోవచ్చు, కానీ దాని గురించి కూడా వాళ్ళు ప్రమోషన్ ఇస్తున్నారు ఎటువంటి నాలెడ్జ్ లేకుండా,
అంటే అది కేవలం డబ్బులు ఆశ మీద అనేటువంటి చేయడమే తప్పించి, సో దానివల్ల ఏంటంటే ఎండ్ యూజర్ ఎవరైతే ఉన్నారో ఎంత నష్టపోతాడు ఏంటి అనేటువంటి అవగాహన వీళ్ళకే ఉండకపోవచ్చు.
ఆలోచనలో లేదు.
అండ్ అందులోకి ఏంటంటే మీరు ఆల్రెడీ జబర్దస్త్లో చేశారు, ఎంతమంది అక్కడ ఉండేటువంటి ఆర్టిస్టులకి కాంప్రహెన్సివ్గా financial planning అవగాహన ఉండి ఉండొచ్చు, ఎంతమందికి హెల్త్ ప్లాన్ అనేటువంటిది ఉండి ఉండొచ్చు, ఎంతమందికి ఇన్సూరెన్స్ ఉండే అవకాశం ఉంది, ఎంతమంది ప్రాపర్గా ట్యాక్స్ ప్లాన్ చేసుకొని వస్తున్నటువంటి కొలాబరేషన్ ఇన్కమ్ కేవలం యూట్యూబ్ యాడ్స్ నుంచి యూట్యూబ్ రెవెన్యూ మాత్రమే కాకుండా కొలాబరేషన్ ఇన్కమ్ అనేటువంటిది, తర్వాత కమిషన్ అనేటువంటివి, ఇలాంటివి ప్రాపర్గా ప్లాన్ చేసుకొని దానికి జిఎస్టీ ఎంత పడుతుంది, ఇన్కమ్ ట్యాక్స్ ఎంత పే చేయాలి అనేటువంటి బేసిక్ కాంపోజిషన్ అనేటువంటిది కూడా ప్లాన్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు.
అవును ఉంటుంది. అవును.
ఓకే, ప్రస్తుతానికి నడుస్తుంది కదా నడిపిద్దాంలే అనేటువంటి బ్యాచ్ ఎక్కువ మంది ఉన్నారు. అంటే వాళ్ళు సీరియస్ ప్రొఫెషన్ కింద తీసుకుంటే సీరియస్ ఫైనాన్షియల్ అడ్వైజర్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్ అవుతుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
సో అదే పాడ్కాస్ట్లో మల్లిక గారి పాడ్కాస్ట్లో మనం విన్న దాని ప్రకారం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ నోటీస్ కూడా ఆవిడ తీసుకున్న సిచ్యువేషన్ వచ్చింది. ఏదైతే లైక్ మన సీఎన్ కంప్లీట్గా చెప్పలేము, ఒక ఆడిట్ వల్ల ఆవిడ ఏవైతే ఎక్స్పీరియన్స్ లేకుండా ఒక ఆడిట్ పెట్టుకోవడం వల్ల అదంతా జరిగింది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా మంది ఫేస్ చేస్తుంటారు. అలాంటి వారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటి తను చెప్పిన దాంట్లో ఏంటంటే పార్ట్ టైమర్ కైండ్ ఆఫ్ ప్రొఫెషనల్ని హైర్ చేసుకోవడం జరిగింది. నేను ఈ వృత్తిని వదిలేస్తున్నాను, అక్కడ తనతో పాటు ఏంటంటే మిగతా ఆర్టిస్టుల తాలూకా ట్యాక్స్ ఫైలింగ్ అనేటువంటి తను చేస్తున్నాడు అని చెప్పేసి అని చెప్పడం. తర్వాత ఏంటంటే కొన్ని రోజులకి నప్పడం నప్పకపోవడం, లేదంటే ఎక్కువగా ట్యాక్స్ నోటీసులు రావడం వల్ల ఏమవుతుంది అంటే కనుక తన ప్రొఫెషన్ వదిలేసి వెళ్ళిపోయాడని చెప్పేసి అని తను ఇచ్చినటువంటి వివరణ.
వివరణ.
ఇప్పుడు అలా పార్ట్ టైమర్స్ కాకుండా ఫుల్ టైం ఎస్టాబ్లిష్మెంట్ పెట్టుకొని లాంగ్ రన్లో దీర్ఘకాలం అదే కెరియర్ని అదే ప్యాషన్ కింద ఉండేటువంటి ప్రొఫెషనల్స్, ఫైనాన్షియల్ ప్రొఫెషనల్స్ చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళ సహాయం తీసుకుంటే మంచిది అని చెప్పేసి అని ఎప్పుడైనా మనం చెప్పుకోవచ్చు.
మన నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే life insurance already health insurance ఉండి కూడా చాలా మంది హాస్పిటల్స్కి వెళ్ళేసరికి క్యాష్లెస్ అడ్మిషన్ కావాలి అని అనుకుంటున్నారు. 70% పీపుల్ అని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. ఎందుకు, దాని వెనకాల ఉన్న రీజన్ ఏంటంటారు?
ఒకటి, గతంలో ఐఆర్డిఏ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం ఏంటంటే చాలా వరకు క్యాష్లెస్ని ప్రోత్సహించాలి అనేటువంటి ఇచ్చినటువంటి నిబంధనల కింద మనం చూసుకోగలుగుతున్నాం. ఇది మాత్రమే కాకుండా ఏంటంటే ప్రజల్లో డబ్బులు ఏవైతే ఉన్నాయో హెల్త్ ఎమర్జెన్సీ వచ్చేటప్పుడు అంటే కట్టడానికి కావాల్సినటువంటి అమౌంట్ వాళ్ళ దగ్గర లేకపోతే కనుక ఆబ్వియస్లీ ఈ క్యాష్లెస్ కోసం అనేటువంటి చూస్తున్నారు. ఈ క్యాష్లెస్ క్లెయిమ్స్ రావడం వల్ల ఏంటి అంటే కనుక కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేటువంటిది బాగా పెరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ క్యాష్లెస్ క్లెయిమ్స్ని సెటిల్ చేయడానికి కావాల్సిన టైం ఏదైతే ఉందో గతంలో ఏంటంటే 8 hours 9 hours పట్టేది, ఇప్పుడు ఏంటంటే లెస్ దాన్ 4 hours 5 hours చేయడానికి జరుగుతుంది. ఇన్ఫ్యాక్ట్ మా మదర్ తాలూకా క్యాటరాక్ట్ ఆపరేషన్ గురించి మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే సో తనకి ఆపరేషన్కి ముందే మేము క్యాష్లెస్ అంటే ప్లాన్డ్ కాబట్టి, ప్లాన్డ్ ప్రొసీజర్స్ కాబట్టి సో ముందుగా ఇంటిమేట్ చేయడంతో ఏంటంటే ఇలా జస్ట్ ఇలా ఆపరేషన్ చేయించుకున్నారు, వెంటనే ఒక 1 అవర్లో బయటకు రావడం అనేటువంటిది జరిగింది. సో ఆ టైప్ ఆఫ్ క్యాష్లెస్ అప్రూవల్స్ అనేటువంటిది ఫాస్ట్ అయిపోయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఈ క్యాష్లెస్ రిజెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అంటే వాళ్ళకి ఆల్రెడీ ముందుగా ప్రాబ్లం ఉండి డిస్క్లోజ్ చేయకుండా ఓకే కంపెనీ దగ్గర నుంచి ఫ్రాడ్గా డబ్బులు తీసుకుందాము, ట్రీట్మెంట్ చేయించుకుందాము అనేటువంటి పద్ధతుల్లో ఉండేవాళ్ళు ఏంటంటే ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు ఆ డిసీజ్ బయటపడడం జరుగుతుంటుంది. వీళ్ళు కావాలని దాచారా దాచలేదా అనేటువంటిది పక్కన పెట్టేస్తే అలా బయటపడినప్పుడు ఏమవుతుంది అంటే కనుక ఆబ్వియస్లీ బెనిఫిట్ ఆఫ్ డౌట్ అనేటువంటిది ఇన్సూరెన్స్ కంపెనీకి రావడం జరుగుతుంది. సో అటువంటి సిచ్యువేషన్లో క్లెయిమ్స్ అనేటువంటివి రిజెక్ట్ చేయడం జరుగుతుంటుంది. అండ్ రెండోది వచ్చేటప్పటికైతే కనుక సరిగ్గా టైంకి ఇంటిమేట్ చేయకపోవడం అనేటువంటిది కూడా ఒక మేజర్ రీజన్ కింద మనం చెప్పుకోవచ్చు. హాస్పిటలైజేషన్ అక్కర్లేని పరిస్థితుల్లో కూడా ఈ హాస్పిటలైజేషన్ కింద ఎక్స్పెన్సెస్ తీసుకోవడం, కొన్ని చోట్ల ఏంటంటే హాస్పిటల్స్ కూడా ఈ టైప్ ఆఫ్ తప్పు చేస్తుంటాయి. ఎందుకంటే వన్ డే ఉంచితే కనుక సో హాస్పిటలైజేషన్ కింద ఉంటుంది, ఆ బిల్ కూడా వసూలు చేయొచ్చు ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి అని చెప్పేసి అని హాస్పిటల్స్ కూడా ఆలోచించినటువంటి సందర్భాలు మనకు కనబడుతుంటాయి. అంటే నిజంగా అడ్మిషన్ అక్కర్లేదు బట్ ఉండండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. నెక్స్ట్ ఇంకొక మేజర్ క్లెయిమ్స్ రిజెక్షన్కి వచ్చేటప్పటికి అయితే కనుక వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. కొన్నిటికి ఏంటంటే 1 year 2 year 3 years 4 years ఉంటాయి. సో అటువంటి వెయిటింగ్ పీరియడ్స్ కంప్లీట్ కాకుండా వీళ్ళు ట్రీట్మెంట్ చేయించుకునేటప్పుడు ఏంటంటే ఆబ్వియస్లీ అవి కూడా రిజెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అనమాట.
మెడికల్ ట్రీట్మెంట్ చేయించుకోవడం
సో ఈ సిచ్యువేషన్స్ అనేటువంటి పక్కన పెడితే కొన్ని బ్లాక్ లిస్టెడ్ హాస్పిటల్స్ ఉంటాయి. సో వాటి దగ్గరికి వెళ్ళి వీళ్ళు ట్రీట్మెంట్ చేయించుకునేటప్పుడు ఏంటంటే డబ్బులు రానటువంటి పరిస్థితి ఉంటుంది. అండ్ అక్కడ క్లెయిమ్ యాక్సెప్ట్ చేయరు. అండ్ రీఎంబర్స్ చేసినా కూడా కొన్నిసార్లు ఏంటంటే ఆ రీఎంబర్స్మెంట్ని కూడా వాళ్ళు అప్రూవ్ చేయనటువంటి అండ్ ఇంకొకటి మనం రీఎంబర్స్మెంట్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి, సో దాంట్లో ఏంటంటే మినిమం హాస్పిటల్ ఎక్స్పెండిచర్ కావాల్సినటువంటి బేసిక్ 1,00,000 రూపాయలు కూడా చాలా మంది దగ్గర లేదు అని చెప్పేసి మనం గతం నుంచి చెప్పుకుంటున్నాం.
అప్రోచ్ చేయరు. అవును,
అంటే సేవింగ్స్ అనేటువంటిది లేకపోవడం, హెల్త్ ఎమర్జెన్సీకి హెల్త్ కంటింజెన్సీకి కావాల్సినటువంటి అమౌంట్స్ వాళ్ళు రెడీ చేసుకోకపోవడం అనేటువంటిది క్లియర్ కట్గా కనబడుతుంది మనకి.
సేవింగ్స్ లేకపోవడం,
దీనివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు కష్టపడి సంపాదించినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో డ్రైన్ అవుట్ అయిపోవడం అనేటువంటిది ఒకటి చూస్తున్నాం. రెండోది ఏంటంటే ఎక్కువ వడ్డీకి అప్పులు అనేటువంటివి తీసుకోవడం, ఉన్న ఆస్తుల్ని అమ్మడం అనేటువంటివి, ఇటువంటివి ఘటనలు అనేటువంటి క్లియర్ కట్గా కనబడుతుంటాయి మనకి.
అమ్ముకోవడం, అవును.
So over a period of time చాలామంది అనుకునేది ఏంటి అంటే కనుక నేను లాంగ్ రన్లో ఒక సంజీవుని టైపు, నేను చచ్చిపోను అనేటువంటి పద్ధతుల్లో ఆలోచించడం, నాకు ఎటువంటి అనారోగ్యం రాదు అనేటువంటి పద్ధతుల్లో చాలామంది ఆలోచిస్తుంటారు. సో ఇప్పుడు మనకున్నటువంటి సిచ్యువేషన్లో హనుమాన్ కావచ్చు, విభీషణుడు కావచ్చు, పరశురాముడు కావచ్చు, వ్యాసుడు, కృపాచార్యులు, వీళ్ళందరూ ఏంటి అంటే కనుక వాళ్ళకి అసలు చావు అనేది లేదు, అనారోగ్యం అనేటువంటిది రాదు అనేటువంటి పద్ధతుల్లో వాళ్ళ గురించి అయితే మనం విన్నాం. సో ఇప్పుడు మన షోలో చూస్తున్న వాళ్ళు కూడా ఏంటంటే చాలా మంది ఫీలింగ్ ఏంటంటే మాకు ఇటువంటి డిసీజెస్ రావు, ఒకవేళ వచ్చినా ఎప్పుడో 40 years తర్వాత వస్తుంది, 50 years తర్వాత వస్తుంది కదా అనేటువంటి పద్ధతుల్లో ఆలోచిస్తున్నాం. సో బట్ అక్కడ ప్రాబ్లం ఏంటి అంటే కనుక ప్రాబ్లం రావడానికి ముందు తీసుకునేటువంటి రిస్క్ మెజర్మెంట్ అనేటువంటిది ఒక హెల్త్ ఇన్సూరెన్స్.
ఎవరికి ఏం జరుగుతుందో ఎప్పుడు తెలియదు,
ప్రాబ్లం వచ్చిన తర్వాత కాకుండా కాదు కదా, ప్రాబ్లం వచ్చిన తర్వాత కావాలంటే మీ దగ్గర 5 లక్షలు 10 లక్షలు ఉంటే బ్రహ్మాండంగా హాస్పిటల్కి సమర్పయామి చేసుకోవచ్చు.
సాల్వ్ చేసుకో.
బట్ ప్రమాదం జరగక ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్ అని చెప్పి చెప్పుకోవచ్చు.
సో ఆల్రెడీ హెల్త్ ఇన్సూరెన్స్ గురించి వచ్చింది కాబట్టి ఇప్పుడు కొన్ని కంపెనీస్ హెల్త్ ఇన్సూరెన్స్ అవి ప్రొవైడ్ చేస్తున్నాయి. కానీ చాలా మందికి తెలియంది ఏంటంటే వాటి రూల్స్ అండ్ ఏవైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయో, అంటే ఏ టైంలో దాన్ని యూజ్ చేసుకోవచ్చు, ఏ టైంలో దాన్ని యూజ్ చేసుకోవడానికి కుదరదు, ఈ హెల్త్ అంటే అన్ని హెల్త్ సిచ్యువేషన్స్ కి ఆ ఇన్సూరెన్స్ యూజ్ చేసుకోవడానికి ఉండదు, ఓన్లీ సమ్ టైప్ ఆఫ్ వాళ్ళ దగ్గర ఉన్న కండిషన్స్ ప్రకారం. అవి ఎలా తెలుసుకోవచ్చు అంటారు ముందుగానే?
ఒకటి మీరు ఎంప్లాయర్ పరంగా మాట్లాడుతున్న దానికి వచ్చేటప్పటికి ఏంటంటే ఎంప్లాయర్ కవరేజ్ అనేటువంటిది వాడికి ఎంప్లాయీకి సంబంధం ఉన్నంత వరకు మాత్రమే. ఎంప్లాయీ ఎంప్లాయర్ సంబంధం ఎంతకాలం ఉంటుంది ఏంటి అనేటువంటిది చెప్పలేము. ఎందుకంటే ఎంప్లాయర్కి ఎంప్లాయీ మీద ట్రస్ట్ లేదు, ఎంప్లాయీకి ఎంప్లాయర్ మీద కాన్ఫిడెన్స్ అనేటువంటిది లేదు.
లేదు,
ఏ రోజు వైట్ కార్డ్ వస్తుందో, ఏ రోజు పింక్ స్లిప్ వస్తుందో అనేటువంటి పద్ధతుల్లో ఈ రోజుల్లో మనం బతుకుతున్నాం. అందులోకి చాలామంది చెప్పేది ఏంటి అంటే, సార్ నేను ఒక IT కంపెనీలో పనిచేస్తున్నాను కాబట్టి నాకు కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది అనేటువంటి పద్ధతుల్లో బ్యాకప్ ప్లాన్ అనేటువంటి తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును,
సో ఇక్కడ మనం ఏంటంటే హయ్యెస్ట్ ఎట్రిషన్ ఉన్నటువంటి ఇండస్ట్రీ టెక్నాలజీ రంగం కింద చెప్పుకుంటున్నాం. IT ఉద్యోగుల్లో ఏ రోజు తీసేస్తారు ఏంటి అనేటువంటిది మనకు అర్థం కాదు, తెలియనటువంటి సిచ్యువేషన్లో ఒక బ్యాకప్ ప్లాన్ అనేటువంటిది బేస్ ప్లాన్ మేబీ ఒక 3 లక్షలు 5 లక్షలు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్.
తెలియట్లేదు. అవును,
అందులోకి ఇప్పుడు ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే మినిమం 10 లక్షల రూపాయలు అనేటువంటిది జోబుకి చిల్లు పడినటువంటి సందర్భాలు చాలా క్లియర్గా కనబడుతున్నాయి. సో అటువంటి సిచ్యువేషన్లో వీళ్ళు IT జాబ్లు అని చెప్తుంటారు. ఒక్కొక్కరు నెలకి 50,000, 80,000, లక్ష రూపాయలు, 2 లక్షలు సంపాదిస్తున్నారు.
బట్ సేవింగ్స్ ఉండట్లేదు.
సేవింగ్స్ గురించి కాదు, అట్లీస్ట్ సంవత్సరానికి ఒక 15,000 రూపాయలు పెట్టి ఒక హెల్త్ ప్లాన్ తీసుకోవడానికి కూడా ఆలోచిస్తున్నాడు అంటే, ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి financial planning తాలూకా ఫైనాన్షియల్ లిటరసీ ఏదైతే ఉందో 85% వాళ్ళకి లేదు అని చెప్పేసి అని క్లియర్గా మనకు అర్థం అవుతుంది ఇక్కడ.
అవును
అండ్ ఒకవేళ ఎవరైనా వెళ్ళి సరే ఇది తీసుకోండి అంటే కనుక వాడు ఏదో వాడి బెనిఫిట్ కోసం అమ్ముతున్నాడు అనేటువంటి పద్ధతుల్లో ఆలోచిస్తున్నారు తప్పించి, సో ఇక్కడ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ను ఒక రకంగా చూడడంలో తప్పులేదు. అంటే నాకు బెస్ట్ ప్లాన్ వస్తుందా లేదా అనేటువంటి తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది.
అవును,
అది తెలుసుకోకుండా ఎవరైనా హెల్త్ ఇన్సూరెన్స్ కావాలి, లైఫ్ ఇన్సూరెన్స్ కావాలి అంటే ఇదేదో వాడి కమిషన్ కోసం మాట్లాడుతున్నారు అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడితే నష్టపోయేది క్లయింట్ వాడు కాకపోతే, కస్టమర్ వాడు కాకపోతే ఇంకో కస్టమర్ వస్తాడు.
ఎవడైతే చూడదు కదా. అవును
బట్ నిజంగా ప్రమాదం జరిగినప్పుడు నష్టపోయేది ఎవడు? వాడే కదా.
అవును.
సో ఆ మినిమం స్పృహ అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉంటే బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం.
సో మన నెక్స్ట్ అప్డేట్ ఏదైతే ఉందో, మనం ప్రతి చోట ఉమెన్ ఆంటర్ప్రెన్యూర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం, వాళ్ళకి వచ్చే స్కీమ్స్ గురించి మాట్లాడుకుంటున్నాం, ఫినాన్షియల్ ఐడియాలజీ అనేది ప్రతి ఆడవారికి ఉండాలని మాట్లాడుకుంటాం. ఇదే విషయం టెక్నాలజీ పరంగా వచ్చేసరికి సాఫ్ట్వేర్ సెక్టర్స్ లో కానీ చాలా కంపెనీస్ లో కానీ ఉమెన్ ఎంపవర్, ఉమెన్ యొక్క ఉద్యోగ స్థితి అన్నది తగ్గుతూ వస్తుంది. ఎందుకు, రీజన్స్ ఏమంటారు, ఎలాంటి సిచ్యువేషన్స్ ఇక ముందు చూడబోతున్నాం వాటి వల్ల?
ఒకటి ఇక్కడ మేజర్గా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఈ టెక్నాలజికల్ కంపెనీస్లో ఉన్నటువంటి సర్వే పరంగా చూసుకునేటప్పుడు ఉమెన్ మ్యాన్ వర్క్ ఫోర్స్ ఏదైతే ఉందో అది తగ్గింది అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. సో దాంట్లో మేజర్గా మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే వీళ్ళల్లో చేసే వాళ్ళందరూ కూడా అవుట్ సోర్స్ జాబ్ చేస్తూ ఉంటారు. అంటే though they are working for Wipro, Infosys, TCS అయినా కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ పేరెంట్ సోషల్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో మెటాక్ కావచ్చు, గూగుల్కి కావచ్చు, అక్కడ యాడ్స్ రివ్యూ చేయడం, వీడియోస్ రివ్యూ చేయడం అనేటువంటి ఒకటి మేజర్గా చూసుకునేటప్పుడు ఏంటంటే సైకలాజికల్ డిస్ట్రాక్షన్ అనేటువంటిది కనబడుతుంటుంది. క్రైమ్ వీడియోస్ని ప్రతిరోజు అంటే రోజుకు ఒక 8 hours 9 hours watch చేయడం, తర్వాత ఏంటంటే సెక్స్ తాలూకా సెక్స్టార్షన్ కైండ్ ఆఫ్ వీడియోస్ అనేటువంటి చూడడం వల్ల సైకలాజికల్గా కొంతవరకు డిస్టర్బ్ అవుతున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో దానివల్ల ఏంటంటే కొంతమంది జాబ్ వదిలేస్తున్నారని చెప్పేసి అని. రెండోది మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే చాలామంది చెప్పేది సెక్షువల్ హెరాస్మెంట్ అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు. బట్ ఈ రోజుల్లో సెక్షువల్ హెరాస్మెంట్ అనేటువంటి చాలా తక్కువ ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఉన్నటువంటి 10 లక్షల మంది ఉద్యోగుల్లో కేవలం 400 కేసులే ఉన్నాయని చెప్పేసి అంటే కనుక సో ఆ సెక్షువల్ హెరాస్మెంట్ అనేటువంటిది ఒక రీజన్ కాదు అని చెప్పేసి అని మనం గమనించవచ్చు. రెండోది అంటే ఇంకొక పాయింట్ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఓవరాల్గా రిక్రూట్మెంట్ అనేటువంటిది తగ్గింది. మనం గత రెండేళ్లలో చూసుకునేటప్పుడు అంటే క్యాంపస్ రిక్రూట్మెంట్స్ కావచ్చు, లేదంటే ఆన్ సైట్ ప్లేస్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చాలా క్లియర్ కట్గా తగ్గాయని చెప్పేసి అని మనకు తెలుస్తుంది.
చూసుకుంటాం
అండ్ మానేసే వాళ్ళు మానేస్తున్నారు, కొత్త వాళ్ళని తీసుకోవట్లేదు. సో ఆ రకంగా చూసుకున్నా కూడా కౌంట్ అనేది తగ్గింది.
మ్యాన్ తాలూకా వర్క్ ఫోర్స్ కావచ్చు, ఉమెన్ తాలూకా వర్క్ ఫోర్స్ కావచ్చు, రెండు తగ్గాయి కాబట్టి. ఈ మూడు కాకుండా ఇంకొక నాలుగో పాయింట్ ఏంటంటే, బాబు ఆఫీస్కి వచ్చి పని చేయండి రా బాబు అంటే కనుక ఆఫీస్కి వచ్చి పని చేయరు, వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే కనుక మాకు జాబ్ కావాలంటారు. పోనీ హైబ్రిడ్ స్ట్రక్చర్ అన్నా కూడా జాబ్ కావాలంటారు. ఇంటి నుంచి కూర్చొని ఎంతసేపు అయినా సరే సొలువు వాయిస్తానంటే కనుక వాయించేస్తుంటారు. కానీ బట్ ఆఫీస్కి వచ్చి ప్రొడక్టివ్గా వర్క్ చేయండి అంటే కనుక రానటువంటి ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. అందులో ఆడవాళ్ళు కాస్త ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. అండ్ ఇంకొక మేజర్ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటి అంటే, ఒకటి లో శాలరీస్ కావచ్చు. ఎందుకంటే జనరల్గా ఈ కంపెనీస్ అన్నింటిలో కూడా స్టార్టింగ్ బేసిక్ శాలరీస్ వచ్చేటప్పుడు ఏంటంటే 18,000 నుంచి 25,000 మధ్యలో ఉంటాయి. అండ్ ఇప్పుడు ఏంటంటే మనం వింటుంది great recession 2.0 or great resignation 2.0 అని చెప్పేసి మనం వింటున్నాం. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ lower level kind of income వచ్చే వాళ్ళందరూ కూడా ఏంటంటే ఉద్యోగాలు మానేసే అవకాశం ఉంది అని చెప్పేసి మనం చూస్తున్నాం. వీటన్నిటికన్నా మనం ఏంటంటే మనం మాట్లాడుకోవాల్సింది ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం మాట్లాడుకోవాలి. సో జనరల్గా ఏంటంటే ప్రతి చెడ్డ జరుగుతున్నప్పుడు ఏంటంటే ఆ చెడ్డను అనలైజ్ చేసుకోవడంతో పాటు మంచి పార్ట్ ఏదైతే ఉందో దాని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి.
ఆలోచించ అవును,
సో ఇందాక ఆల్రెడీ నువ్వు అడిగినప్పుడు ఏంటంటే ఓకే మనం ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడుకుంటున్నాం, ఎంటర్ప్రీనర్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం అని చెప్పి. సో ఈ కేస్ స్టడీస్లో సుమారు 1.5 కోట్ల నుంచి 2 కోట్ల మంది ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ are solopreneurs అంటాం. అంటే వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడమే కాకుండా ఇండివిజువల్గా బిజినెస్ రన్ చేయగలిగేటువంటి కెపాసిటీ కూడా బిల్డ్ అవుతున్నది అని చెప్పేసి మనకు అర్థం అవుతున్నది.
ఇండివిజువల్ గానే
సో కొంతమంది ఏమనుకుంటారు, నేను వెళ్ళి ఎందుకు ఉద్యోగం చేయాలి, సో నాలాగా నా కాళ్ళ మీద నేను నిలబడతానని చెప్పేసి నువ్వు ఎట్లయితే బిజినెస్ రన్ చేస్తున్నావు, సో అదే టైప్ ఆఫ్ మైండ్ సెట్తో చాలా మంది ఉంటున్నారు. అండ్ ఇన్ఫ్యాక్ట్ రూరల్ ఏరియాస్లో కూడా non farm based home kind of entrepreneurship అనేటువంటిది పెరుగుతున్నది అని చెప్పేసి మనం చూసుకోవచ్చు. అర్బన్ ఏరియాస్లో కూడా ఈ type of thought process అనేటువంటిది రావడం చాలా క్లియర్ కట్గా మనం చూస్తున్నాం. ఇది మాత్రమే కాకుండా మనం అంటే ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ ఫర్ ఉమెన్ అని చెప్పేసి మనం ఏవైతే మనం గతంలో చేసినటువంటి ఇంపాక్ట్స్ కావచ్చు, గవర్నమెంట్ పెడుతున్నటువంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి విషయాలు కూడా అర్థం అవడం వల్ల ఏమవుతుంది అంటే ఈ ఉమెన్ ఎంటర్ప్రీనర్షిప్ అనేటువంటిది క్లియర్ కట్గా పెరుగుతుంది. దాంతోపాటు ఈ అసోసియేషన్స్ ఏవైతే ఉన్నాయో FTCCI కావచ్చు, అసోసియేషన్ కావచ్చు, వాళ్ళు special entrepreneurship skill drive programs అనేటువంటివి చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది అంటే కనుక ఓకే నేను సొంతంగా వ్యాపారం పెట్టుకోవాలి, స్టార్ట్ చేసుకోవాలి అనేటువంటి ఐడియాలజీ చాలా ఎక్కువ పెరుగుతుంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట.
పెరుగుతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ మాట్లాడుకుంటున్నాం కాబట్టి అంటే ఉద్యోగాలు మానేయాల్సి వస్తున్నాయి, అందులో మ్యారేజెస్ అన్నవి కూడా ఏదైనా పాత్ర పోషిస్తున్నాయి అంటారు. ఇప్పుడు అబ్బాయి వచ్చేసరికి ఖచ్చితంగా ఏదో ఒక ఇన్కమ్ ఉన్నవాడైతేనే ఫ్యూచర్ అన్నది బాగుంటుంది అన్న ఉద్దేశంలో ఎలాంటి జాబ్ లేనివాడైనా కనీసం బిజినెస్ తో అయినా ముందుకెళ్ళాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. ఆడవాళ్ళ విషయం వచ్చేసరికి ఏంటంటే వాళ్ళకి జాబ్ ఉన్నా లేకపోయినా ఒకరు వచ్చి చేసుకుంటారు, సో చూసుకుంటారు అన్న ఆలోచనలో ఆడవారు ఏమన్నా వెనక్కి తగ్గే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అంటే ఆ టైప్ ఆఫ్ మైండ్ సెట్ చాలా మందికి ఉంది, ఇప్పటికీ లేదని నేను చెప్పను. ఎందుకంటే పేరెంట్స్ కూడా ఓకే మా అమ్మాయిని వేరే ఊరికి పంపించాలా, ఉద్యోగం చేయించాలా, దానికి బదులు ఎక్కడే కూర్చో ఇక్కడే ఉండు అనేటువంటి పద్ధతుల్లో ఆలోచిస్తున్నటువంటి పేరెంట్స్ కూడా ఉన్నారు.
ఉన్నారు.
దానికి తోడు ఏంటంటే వాళ్ళ చేత ఎంబీఏలు, బీటెక్లు, పీజీలు ఇవన్నీ చేయిస్తున్నారు తప్పించి పోస్ట్ ఎడ్యుకేషన్ కావాల్సినటువంటి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్, స్కిల్ సెట్స్ కావాల్సినటువంటి లెర్నింగ్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది అమ్మాయిలు ధైర్యంగా బయటకు వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఇప్పటికీ చాలా తక్కువ మంది ఉన్నారు.
తక్కువ. అవును,
ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి భయాలు వాళ్ళకు ఉండొచ్చు, కాదనట్లేదు. మీ భయాలు పిల్లల మీద ఎందుకు రుద్దాలి? సో అలా రుద్దాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే సౌమ్య అనేటువంటి అమ్మాయి ఇప్పుడు ఈ రోజు నా ముందు యాంకర్ కింద ఉండకపోవచ్చు. సో ఆ థాట్ ప్రాసెస్ అనేటువంటిది రాను రాను తగ్గుతున్నది. అండ్ పిల్లలు కూడా ఏంటంటే పేరెంట్స్ని కన్విన్స్ చేయగలుగుతున్నారు, నేను బయటికి వెళ్ళాలి, నేను సొంతంగా ఉద్యోగం చేసుకోవాలి, సంపాదించుకోవాలి అనేటువంటిది. అండ్ అందులోకి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో డైవర్సెస్ కూడా చాలా ఎక్కువగా పెరుగుతున్నాయి. ఎందుకంటే ఎవరికి ఇండిపెండెన్సీ వాళ్ళకి కావాలి అనేటువంటి పద్ధతిలో మనం మాట్లాడుతున్నారు కాబట్టి సో ఆ టైప్ ఆఫ్ థాట్ ప్రాసెస్ కూడా పెరుగుతున్నది.
నచ్చింది చేయగలుగుతున్నారు.
సో ఒకప్పుడు ఏంటంటే మ్యారేజ్ వల్ల, పిల్లల వల్ల, తర్వాత అత్తగారిని చూసుకోవాలి, మామగారిని చూసుకోవాలి అనేటువంటి హర్డిల్స్, కెరీర్ గ్యాప్స్ అనేటువంటి గతంలో ఉండేవి. ఇప్పటికీ ఉన్నాయి, లేవని నేను చెప్పట్లేదు. బట్ దాటిని దాటి ముందడుగు వేస్తున్నటువంటి ఆడవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. ఇన్ఫాక్ట్ మన ఆర్గనైజేషన్లో చూసుకుంటేనే చాలా మంది అదే టైప్ ఆఫ్ మైండ్ సెట్లో ఉన్నారు. అండ్ ఇక్కడ గతంలో ఏదో ఒక కాన్సెప్ట్ విన్నాను, ఏంటంటే డింక్ వార్డ్ అనేదో చెప్పేసాను, డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్ అనేటువంటి పద్ధతుల్లో. సో కో లివింగ్కి రెడీ అవుతున్నారు, సో పెళ్ళే చేసుకోవాలి అనేటువంటి పద్ధతుల్లో లేకుండా ఓకే నాకు నేను సంపాదించుకుంటున్నాను, నాతో పాటు పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాడి సంపాదన వాడు చేసుకుంటాడు అనేటువంటి పద్ధతుల్లో ఇవి అనేటువంటిది రావడం జరుగుతున్నది మనకి.
సో ఇద్దరు కలిసి ఉంటారు. అవును.
సో ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్ అనేటువంటిది కూడా పెరుగుతున్నది. సో నువ్వు చెప్పినటువంటి మ్యారేజెస్ గురించి కావచ్చు, లేదు రెండు ఎక్స్ట్రీమ్స్ కింద చెప్పుకోవచ్చు. అంటే మ్యారేజ్ వల్ల ఆగిపోయిన వాళ్ళు, కెరీర్ ఎన్హాన్స్మెంట్ లేని వాళ్ళు ఒక పక్క అయితే, ఓకే దాన్ని ధైర్యంగా దాటి నాకు నచ్చినట్టుగా నేను ఉండాలి అనేటువంటిది ఇంకొక ఎక్స్ట్రీమెంట్ కింద మనం చెప్పుకోవచ్చు.
సో ఎలా అయితే మనం ఆంటర్ప్రీనియర్షిప్ లో కానీ లేకపోతే నార్మల్ ఈ బిజినెస్ స్ట్రాటజీస్ లో ఎలా అయితే ఫినాన్షియల్ లిటరసీ అనేది ప్రొవైడ్ చేస్తున్నామో, అలా ఈ ఎవరైతే జాబ్ చేసుకుంటున్నారో, లైక్ ఒక ఎంప్లాయీగా ఉంటున్నారో వాళ్ళకి కూడా ఇలాంటి లిటరసీ అనేది అవసరం అంటారా? లైక్ జాబ్స్ అనేవి కూడా ఫర్దర్ గా ఇంపార్టెంటే నెక్స్ట్.
ఆబ్వియస్లీ ఫైనాన్షియల్ లిటరసీ మనకి స్కూల్లో నేర్పించట్లేదు, కాలేజెస్లో నేర్పించట్లేదు, కంపెనీల్లో కూడా నేర్పించరు. కంపెనీకి ఏంటంటే అంతవరకు ప్రొడక్టివిటీ, నువ్వు పొద్దున్న ఎన్ని గంటలకు వచ్చావు, సాయంత్రం ఎన్ని గంటలకు వెళ్తున్నావు, మధ్యలో ఎంత పనితనం నాకు చేసావు అనేటువంటి లెక్కల మీద ఉంటారు తప్పించి ఎంప్లాయీకి కాస్త ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఫైనాన్షియల్ లిటరసీ ఇవ్వాలి, వాడికి కావాల్సినటువంటి financial planning ఇవ్వాలి, ఇవన్నీ కంపెనీకి అక్కర్లేదు. ఎవడు సొంతం మీద వాడు చేసుకోవాల్సినటువంటిదే కాబట్టి ఇన్ఫ్యాక్ట్ కొద్దో గొప్ప ఎవరైనా మంచి హెచ్ఆర్లు ఉంటే కనుక ఓకే నా టీంకి ఏదో ఒకటి కొంత ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేయాలి అనేటువంటి అవగాహన కార్యక్రమాలు చేయగలిగితే that would be better అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలా కాకుండా కంపెనీలు స్వార్థంగా చూసుకుంటున్నాయి, ఎంప్లాయీస్ కూడా స్వార్థం మీద ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించుకొని ఈ type of financial awareness చేసేవాళ్ళు చాలా తక్కువ.
so individual గానే ఇంకా వెళ్ళగలం తప్ప మా వేరే వాళ్ళు వచ్చి వెనకాల సపోర్ట్ చేయడం అనేది ఈ ఇప్పుడు జనరేషన్ అసలు చూడలేదు.
అంతే, సపోర్ట్ చేయడం అనేటువంటిది లేదు. అంటే ఎగ్జామ్స్లో అయితే మీకు స్లిప్లు అందించే వాళ్ళు ఉంటారేమో కానీ లైఫ్లో స్లిప్లు అందించే వాళ్ళు అయితే ఎవరు ఉండరు.
ఎవరు ఉండరు. Yes, so thank you for your valuable information. Thank you so much.
Thank you very much.
చూసారు కదా వ్యూవర్స్, ఇది ఈ రోజు Let's Ask Rao గారు. మళ్ళీ తిరిగి కొత్త ఫైనాన్షియల్ అప్డేట్స్ తో మీ ముందుంటాం. అంతవరకు సెలవు.